అందరికీ నమస్కారం సీనియర్ ఉద్యమ నేత సిరికొండయ్య అని గంగవరం మండలం కొత్త కేలపట్ల గ్రామంలో చందప్ప దంపతులు మల్లమ్మ చెన్నైకి పుట్టిన బిడ్డగా అది ఎన్నో ఆటబాట్లు ఎదుర్కొని దళి ఉద్యమాల్లో కీలకమైన పాత్ర పోషించి అస్సలు అవసరమైతే జైలు కూడా పోయే సందర్భంలో కూడా ఆయనకి విన్ను రొమ్ము రొమ్ము నిలబడి నిలబడినాడు ఎందుకంటే ఆయన చేసిన పోరాటాలు ఇంత అంతా కాదు దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఒక మేల్కొంపు తెచ్చినాడు పాటల రూపంలో కావచ్చు ఆయన రచయితల్లో కావచ్చు అన్ని వేళల అన్ని విధాల ఆయన ప్రజానికానికి మేర్కొనిపినాడు ఆయన చేసిన సేవలు ఈరోజు మేము కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఈరోజు ప్రజలకు ఉపయోగపడుతున్నాము ఎమ్మెల్యేని కృషి చేస్తున్నాము ఆయన ఆశయ సాధన కోసం మేము అందరం కూడా కన్నడ మద్దలపై ముందడుగుతో నడుస్తున్నాము ఏ పోరాటం చేయాలన్నా మేము ఆయన తలుచుకునే మేము పోరాటం చేస్తున్నాము ఎందుకంటే ఆయన అనేకమైన పోరాటాలు పోరాటంలోనే కాదు పాట రూపంలో కూడా తన కళను ప్రదర్శించి జనాన్ని మెరుగుకొల్పనే వ్యక్తి సి భయపడ్డాయి అని చెప్పేసి గంగవర మండలము ఆయన ఈ మధ్యలో అనారోగ్యం సరిగాక వినుక్కున్నాడే కానీ ఉద్యమ నేత మమ్మల్ని అందరూ కూడా ఒక ఈ స్థాయికి తీసుకొచ్చిన తీసుకొచ్చిన మహా మేధావి ఎంతో మందిని తయారు చేసిన వ్యక్తి ఈరోజు వాళ్ళు వాళ్ళు కూడా తయారు చేయనారు అయినా కూడా వాళ్ళు ఉద్యమాలకు రాలేదు కాబట్టి మేము ఆయన ఆశయ సాధన కోసము మేము ఈరోజు ఉద్యమం బాట పట్టాము గుర్తింపు పది మందికి ఉపయోగపడుతున్నాము మేలు కలుగుతున్నాము ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ మేము ఎంటర్ అయ్యి కొన్ని సమస్యల కృషి చేస్తున్నాము ఎన్నడూ ఆయన ఆశయాలు మేము కొనసాగిస్తూనే ఉంటామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి ఆయన దంపతులకు ఇద్దరికి కూడా మేము ఆయన చేసిన పోరాటాన్ని స్మరించుకొని ఈరోజు పెద్ద ఇద్దరికి కూడా సన్మానం చేయాలని చెప్పేసి జాతీయ మానవ హక్కుల అభివృద్ధి నిర్మూలక సంస్థ ద్వారా మేము విజ్ చేసినాము దీనికి అన్నిటికీ కారణము మన పేల పట్ల పాతకేళ్ళ పట్ల సార్ గారు ఈరోజు ఆఫీస్కి వచ్చి ఈరోజు మనం సన్మానం చేద్దాం సార్ అన్నకి ఒక ఉద్యమ నేత కదని చెప్పేసి వేడుకుంటున్న మహానుభావుడు ఆయన ఆశయాల్ని ఆయన సౌజన్యంతో ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నామని తెలియజేస్తూ నిర్వహించుకుంటున్నాను